తల్లిదండ్రులు నమస్కారం. జనరల్గా తమ పిల్లల గురించి తల్లిదండ్రులకి కొంత అవగాహన ఉంటుంది. పిల్లల చదువుల్ని ఎలా చదివించాలి అనే తపనలో పిల్లల చదువులో వెనకబడితే వాడిని తీసుకెళ్ళి హాస్టల్లో పడేయడం, లేకపోతే ఏ స్కూల్ అయితే ఎక్కువ టైం ఉదయం మీరు ఆఫీసుకి వెళ్తారు, వెళ్ళినప్పుడు మీరు సాయంత్రం 7 దాకా రాకపోవచ్చు. అందుకని మీరు సాయంత్రం 6 గంటల దాకా స్కూల్లో కూర్చోబెట్టేటువంటి స్కూల్స్ని ఎన్నుకుంటారు. అది రైట్ కాదు. ఒక విద్యార్థి ఉదయం నుంచి సాయంత్రం దాకా ఒకే ప్రెమిసెస్లో ఉండడం రైట్ కాదు. మీ పిల్లల మానసిక ఎదుగుదల చచ్చిపోతుంది. ఇది మొదటి కారణం. రెండో కారణం, పిల్లలు చదువులో వెనకబడితే ఆ వెనకబడిన తనం ఎక్కడుందో క్లియర్ చేయాలి. కానీ ఎక్కువసేపు రుద్దేసే స్కూల్స్లో పెట్టకూడదు. ఉదయం నుంచి సాయంత్రం దాకా రుద్దేస్తే చదువులు రావు. మూడో కారణం, ఇంటికొస్తే పిల్లలు అపార్ట్మెంట్లో అల్లరి చేస్తున్నారని, కారిడార్లో తిరుగుతున్నారని, లేకపోతే బయటకు వెళ్ళిపోయి మట్టి కొట్టుకుంటూ వచ్చేస్తున్నాడని, ఈడు మన మాట వింటలేదని మీరు వాడికి ట్యూషన్లు పెట్టడం, వాడిని దగ్గర కూర్చుని వీడు ఆలోచించుకుని చేయవలసిన దాన్ని హోమ్ ట్యూటర్ల దగ్గర కూర్చుని వాళ్ళు చేసి పెడితే వీడికి చదువు ఎందుకు వస్తుంది? అసలు చదువు అర్థమయ్యేలా చెప్తే వాడి వరకు వాడే చేసుకుంటాడు కదా. అర్థమయ్యేలా స్కూల్లో చెప్పటం లేదు కాబట్టే కదా. అసలు హోమ్ ట్యూషన్స్ ఎందుకు? మీ పిల్లల్ని మీరే మీకు తెలియకుండానే వాడిని పనికిరాని అశక్తుడులా నిర్జీవంగా తయారు చేసుకుంటున్నారంటే మీరు నమ్మగలరా? ఒక స్కూల్ ఖచ్చితంగా నిదానంగా చక్కగా అర్థమయ్యేలా బోధిస్తే చక్కగా ప్రశాంతంగా ప్రతి విద్యార్థి కూల్గా కాస్త వర్క్ చేసుకుంటాడు, కాసేపు చదువుకుంటాడు. రోజు కూడా అవసరం లేదు, వారానికి ఓ 2-3 రోజులు చదువుకున్నా చాలు. కనీసం first unit, second unit, third అంటే క్వార్టర్ హాఫ్ వారం 10 రోజుల ముందు చదువుకున్నా చాలు. అసలు చదవడము రాయడమే గడగడ చేయలేకపోతున్నారు కదా మీ పిల్లలు. అంటే 9th class 10th క్లాస్కి వచ్చిన విద్యార్థి సవర్ణ దీర్ఘ సంధి, బహువ్రీహి సమాసము, విశ్వామిత్రుడు, శ్రీరాముడు లాంటి పదాలు అమ్మ నాన్న తల్లిదండ్రులు లాంటి పదాలు కూడా రాయలేకపోతుంటే వాళ్ళకి ఏ భాష మీద పట్టుత్వం ఉంటుందో ఆలోచించండి. అంటే వీళ్ళని తీసుకెళ్ళి ఓ పెద్ద కార్పొరేట్ స్కూల్స్లోనూ పెట్టేస్తే చదువులు రావు, మనసులు చుట్టుకట్టుకుపోతాయి, వాళ్ళ మానసిక ఏకాగ్రత చచ్చిపోతుంది.
చేనుకు నీళ్ళు అవసరం కదా అని 365 రోజులు నీళ్ళే పెట్టామనుకోండి, ఆ చేను పంట పండదు. మెదడుకి విశ్రాంతినివ్వాలి. మెదడు రిలాక్స్డ్గా ఉండాలి. మీ దృష్టిలో రిలాక్సేషన్ అంటే స్కూల్లో స్కూల్ అయిపోయినాక సాయంత్రం అయిందా ఖాళీగానే ఉంటాడు కదండి. కానీ మైండ్ మీద ఒక ప్రెషర్ ఉంటుంది. మీరు బస్సులోనే కూర్చుంటారు, ఏం పని చేయట్లేదు. అట్లా విజయవాడ వెళ్ళి మళ్ళీ తిరిగి రండి, అలసిపోతారో లేదో చూద్దాం. ఏసీ బస్సులోనే కూర్చుని వెళ్ళండి. అలాగే ప్రతి విద్యార్థిని కూడా వాడిని వాడు ఆలోచించుకోవడానికి, రిఫ్రెష్ అవ్వడానికి వాడి మైండ్కి కాస్త ఆలోచించే టైంని ఇవ్వాలి. మరి మీరు చేస్తున్న తప్పులు ఎలా ఉన్నాయి? చదువులో వెనకబడితే వాడికి ఉన్న ప్రాబ్లమ్ను కదా క్లియర్ చేయాలి. దానికోసం ట్యూటర్లను పెట్టి రెగ్యులర్ క్లాసెస్ చెప్తే వాడికి ఎలా అర్థమవుతాయి? వీళ్ళు 1వ తరగతి నుంచి 7వ తరగతిలోపు చదువు రాకపోవడం వలన ఆ ల్యాకింగ్ మీరు క్లియర్ చేయలేకపోతున్నారు కదా. అది కేవలం 10 రోజులు, వారం రోజులు స్పెషలిస్టులతో కవర్ చేయాలి. ఏదో ఎవడబడితే వాడు చెప్పలేరు. ఈ బయట అనేక మంది హోమ్ ట్యూటర్స్ వాళ్ళు ఏదో కోర్సులు నేర్చుకుంటూ వాళ్ళు పార్ట్ టైం అమౌంట్ కోసం మీ చుట్టూ తిరుగుతున్నారు. కానీ వాళ్ళు ప్రొఫెషనల్ టీచర్స్ కాదు అనే విషయం గుర్తుపెట్టుకోండి. అంటే మీ హోంవర్కులు, మీ పిల్లలు చేయవలసిన హోంవర్క్లు వాళ్ళు చేస్తే చదువు ఎలా వస్తుంది? ఆలోచించండి. పిల్లడు ఆలోచించుకుని అది రాకపోతే నెక్స్ట్ క్లాస్లో అడగాలి, ఇది నాకు రాలేదేంటి అని. లేదు హోంవర్క్ వీడు చేశాడో లేదా అని వాళ్ళు చూడాలి. ఎందుకు చేయలేదురా అని అడిగితే వీడు అర్థం కానిదేదో వాళ్ళు చెప్పాలి. జనరల్గా చెప్పేట్లో మ్యాథమెటిక్సే అర్థం కావు, మిగతా అన్నీ చదువుకుంటే అర్థమయ్యేవి. ఏదన్నా అర్థం కాని ఉంటే డెఫినేషన్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీలో చిన్నపిల్లలకి అంత అర్థం కాకుండా ఉండవు. 8th 9th 10thలో డెఫినేషన్స్ని అర్థం కాకపోవచ్చు, ఫిజిక్స్ డెఫినేషన్స్ని కనెక్ట్ కాలేకపోవచ్చు, లేకపోతే ఫార్ములాస్కి అనుగుణంగా మైండ్ సెట్ని ఇంప్రూవ్ చేసుకోలేకపోవచ్చు. అంటే ప్రిన్సిపల్స్ ఉంటాయి కదా, లాస్ ఉంటాయి కదా, వాటికి అనుగుణంగా అంటే వాటిని ఒక టెస్ట్ పెట్టినప్పుడు ఆ మాస్టర్ కనిపెట్టి అటు క్లియర్ చేయాలి. హోమ్ ట్యూటర్ ఏమీ చేయలేడు, ఇది గుర్తుపెట్టుకోండి. హోమ్ ట్యూటర్స్ వల్ల చదువులు వస్తాయి అనుకోవడం తల్లిదండ్రుల అజ్ఞానానికి పరాకాష్ట. పిల్లడు తనను తాను చదువుకుంటే, తనను తాను ఎదిగితేనే పిల్లలు ఎదుగుతారు. అంటే ఫస్ట్ మీరు చేయాల్సిందేంటి, చదువు ఎక్కడ రాలేదో కనిపెట్టి, సరే స్కూళ్ళు ఈ స్కూల్ కాదు ఆ స్కూల్, ఆ స్కూల్ కాదు ఈ స్కూల్, అన్ని స్కూళ్ళు ఒకే రకంగా ఉన్నాయి, వాళ్ళకుండే ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉన్నాయి, అవన్నీ వదిలేయండి. మీ పిల్లల గురించి మీరు ఆలోచించండి. వాడికి అసలు ఎక్కడ ల్యాకింగ్ ఉందో చూడండి. అనుభవజ్ఞులైన టీచర్లతో పాఠాలు చెప్పించండి. అనుభవజ్ఞులు అంటే ఒక 20 ఏళ్ళ మట్టి పాఠం చెప్పడం కాదు. అర్థం కాలేదమ్మా. విద్యార్థి మనసు తెలుసుకుని పాఠం చెప్పడం.
ఆలోచించండి, మంచి నిర్ణయాలు తీసుకోండి. పిల్లల పట్ల సరైన స్కూళ్ళు మార్చడం, ట్యూషన్లు మార్చడం, హాస్టల్లో పెట్టడం, హోమ్ ట్యూషన్లు పెట్టడం మాత్రం సరైనది కాదు. కేవలం కొన్ని గంటలు లేదా రోజుల్లోనే విద్యార్థిని తయారు చేయవచ్చు. వాడిని ఎప్పుడైతే మీరు చదివే విధానాన్ని అలవాటు చేశామో, Kosaraju Prasad the academy of learning skills 26 సంవత్సరాల అనుభవంతో చెప్తున్న మాటలు. ఈత వచ్చినాడికి లోతుతో పని లేదు. ప్రతి విద్యార్థి ప్రయోజకుడు అవుతాడు. అతనిలోని క్యాపబిలిటీస్ని అతనికి అర్థమయ్యేలా చెప్పి వదిలిపెడితే చాలు. ప్రతి సబ్జెక్ట్కి 10 నుంచి 15 రోజుల్లోనే సెట్ అయిపోతాడు. ఇక వాడు క్లాస్ని ఎప్పుడైతే ఫాలో అయ్యాడో క్లాస్ వాడికి ఒక స్వర్గంలా ఉంటుంది. నమస్తే. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రాయండి, సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి షేర్ చేయండి ప్లీజ్. ఈ విషయం చాలా పెద్దది. నేను ఎంతో ఆవేశపూరితంగా చెప్తున్నాను. సరే, నాకు పెద్దవాడిని అయ్యాను, కానీ ఇటీవల ఒక పేరెంట్ నాకు గైడ్ చేశారు, మాస్టరు కొంచెం స్లోగా చెప్పండి, మీరు చెప్పే కంటెంట్ బాగుంది కానీ మీరు అసహనంతో చెప్తున్నారు అని. ఈ మాటను నేను మీ మాటను గౌరవిస్తున్నాను తప్పకుండా. అంతకుముందు చాలా ఓర్పుగా చెప్పేవాడిని, కానీ ఎవరు వింటలేదని ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి అనే నానుడిలో నేను కొంచెం హార్ష్ వర్డ్స్ కూడా వాడాను ప్రొఫెషనల్గా. కానీ ఎవరైనా ఇది మంచిది అని నాకు చెప్పినా, నాకు ఇప్పుడు 58 ఏళ్ళు వయసు వచ్చింది, నాకు చెప్పేది ఏంటని నేను అనుకోలేదు. నాకు చెప్పిన మనిషి 35 సంవత్సరాల మనిషి, ఒక చైతన్యలో లెక్చరర్, స్వయంగా నాతో చెప్పాడు, మాస్టరు మీ కంటెంట్ చాలా బాగుంది కానీ కొంచెం స్లోగా చెప్పండి అని. కొంచెం ఆలోచించాను, తప్పేముంది, మంచి ఎవరు చెప్పినా వింటాం. 90 ఏళ్ళు వచ్చినా కూడా 20 సంవత్సరాల పిల్లడు నాకు మంచి చెప్పినా వింటాను. మంచి ఎవరు చెప్పినా వినాలి. మనలో లోటుపాట్లను ప్రశ్నించే వారిని గుర్తించాలి. అంతేగాని నేను మీ పిల్లల్లో లోపం ఉందండి అంటే అది మీ వైఫల్యం అని కాదు. అనేక ఫ్యాక్టర్స్ దాంట్లో ఇమిడి ఉంటాయి. వాటిని సెటరేట్ చేసినప్పుడే ఆ విద్యార్థి ప్రయోజకుడు అవుతాడు. నమస్తే. Please subscribe, share, comment and like. బాగా పిల్లల పట్ల జాగ్రత్త వహించండి, ప్రేమతో. నమస్తే.